ఆర్థికపరమైన, రాజకీయపరమైన, సామాజిక పరమైన అసమానతలు తొలగించాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తాను రాసిన రాజ్యాంగంలో పొందుపరిచారని చిన్నా మాస్టర్ తెలిపారు. భట్టిప్రోలు మండలంలోని భట్టిప్రోలు పంచాయతీ ఆఫీస్ పక్కన ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133 జయంతి వేడుకల సందర్భంగా ఆయన నిలువెత్తు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి కూచిపూడి చిన్నా మాస్టర్ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథులుగా స్థానిక గ్రామ సర్పంచ్ దారా రవికిరణ్, my Chennai MPTC Gadde Susheela, మాజీ vice MPP Kanaparthi Sundararao, ward member Perikala Shyam Sundararao, Ayyub master పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. అంబేద్కర్ ఆశయాలను ఎలా ముందుకు తీసుకుని పోవాలో వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు కోటేశ్వరరావు, విక్టర్ రవి, వరప్రసాద్, నాగేశ్వరరావు, శ్రీను యువత పర్యవేక్షణలో జరిగింది.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఆయన పుట్టినరోజు సందర్భం మనం ఒక్కరమే కాదు, దేశంలోని ప్రతి పౌరుడు చేయవలసిన బాధ్యత ఉంది. ఆయన్ని ఒక దళిత నాయకుడుగానే చూస్తున్నారు. అది చాలా బాధగా ఉంటది. అందరికీ, అన్ని కులాల వారికి, అన్ని వర్గాల వారికి సముచిత న్యాయం కల్పించిన నాయకుడు ఆయన. స్త్రీలకు సమాన హక్కులు కల్పించారంటే సమాన హక్కులు కల్పించడం వల్ల.
అనేది మన ఇంట్లో ఒక్కళ్ళమే చేసుకుంటాం. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పుట్టినరోజు ప్రపంచం మొత్తం.
తర్వాత ఈ రోజున పరిస్థితులు కనుక మనం గమనించినట్లయితే ఈ రోజున ఒక రకమైనటువంటి మరి వ్యతిరేక భావన సమాజంలో బాగా చాలా పాతుకుపోయినటువంటి పరిస్థితి మనం గమనిస్తున్నాం. సామాజిక మాధ్యమాల్లో కానివ్వండి, లేకపోతే మనం చూసినటువంటి గ్రూపుల్లో కానివ్వండి, వాట్సాప్ గ్రూపుల్లో కానివ్వండి, ఎంత వ్యతిరేకమైనటువంటి ఒక ప్రచారం జరుగుతుందంటే ఆ ప్రచారాన్ని మౌనంగా మనం చూస్తూ ఉండేటటువంటి పరిస్థితుల్లోంచి బయటికి రావాలని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఏదైనా ఒక మతపరమైనటువంటి నియమం కల్పించినటువంటి హక్కు, నేను ఎవరిని బలవంతం చేయట్లేదు. నా మతపరమైనటువంటి ప్రచారం నిర్వహించుకునేటటువంటి పరిస్థితి నాకు ఉన్నప్పుడు నువ్వు కాదు అని చెప్పి దాన్ని యూట్యూబ్ లో డైరెక్ట్ గా అప్లోడ్ చేసి మరి అంత విచ్చలవిడిగా ప్రవర్తించేటటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు దాన్ని మనం ఎదుర్కోవాల్సినటువంటి అంశం ఉంది అని మనం దాన్ని మీరు అంటే ఏదైనా ఒక కోర్టు ద్వారానో మనం దానికి సంబంధించిన ఒక కార్యాచరణ తీసుకోవాల్సినటువంటి.
ఆర్థికపరమైనటువంటి, సామాజిక పరమైనటువంటి అసమానతలు ఏవైతే సమాజంలో తొలగాలి అనేటువంటి విషయాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన యొక్క రాజ్యాంగం ద్వారా హక్కుని మనకు కల్పించారు.